ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వకందార్థములు గురుని లక్షణమును తెలియజేయుచున్నారు. శిష్య, ఇది తప్పమేమి లేదని మొదటిది మొరబెట్టుచుండు ముధమున వినుమీ ఇది ఏమి లేదు పొమ్మని వదలక రెండోది లెస్స వదరుచుంటునురా. బయలెరుకల ఇది నిశ్చయమురా. అదిగానా రెంటి నరసి నీవెప్పుడు, అదిగానా రెంటి నరసి నీవెప్పుడు, ఇది తాముగా రెంటిని విడరా మంత్రములిట్లు వదరుచుండునురా. బయలెరుకల నిధి నిశ్చయమురా. ఓ శిష్యుడా, ఈ మొదటిది యగో ద్వాదశాక్షరే మహామంత్రమగు అచల పరిపూర్ణ బ్రహ్మముక్కటి మాత్రమే స్వతసిద్ధమై నిలిచియున్నది. దానికంటే భిన్నముగా ఏదియూ లేదని మొరపెట్టుచున్నది. రెండవది యగు షోడశాక్షరి మహామంత్రము మూలము లేకయే నామరూప నటనలుగా తోచుచున్న ఎరుక ఎప్పుడూ ఎచ్చటనూ లేదని గట్టిగా మాట్లాడుచున్నది. కావున నీవు అచల పరిపూర్ణ బ్రహ్మము యొక్క ఉనికిని షోడశాక్షరి మహామంత్రము చెప్పుచున్న మూలము లేకయే నామరూప నటనలుగా తోచుచున్న ఎరుక ఎప్పుడునూ ఎచ్చటనూ లేదని తెలుసుకొని రెండు మంత్రములను సంపూర్ణముగా విడిచిపెట్టుము. ఓ శిష్యుడా, మొదటిదియగు ద్వాదశాక్షరే మహామంత్రముకు అచల పరిపూర్ణ బ్రహ్మము ఒక్కటి మాత్రమే స్వతసిద్ధమై నిలిచియున్నది. దానికంటే భిన్నముగా ఏదియూ లేదని మొరపెట్టుచున్నది. రెండవదియగు షోడశాక్షరి మహామంత్రము మూలము లేక ఏ నామరూప నటనలుగా తోచుచున్న ఎరుక ఎప్పుడునూ ఎచ్చటనూ లేదని గట్టిగా మాట్లాడుచున్నది. కావున నీవు అచల పరిపూర్ణ బ్రహ్మము యొక్క ఉనికిని షోడశాక్షరి మహామంత్రము చెప్పుచున్న మూలము లేకయే నామరూప నటనలుగా తోచుచున్న ఎరుక ఎప్పుడునూ ఎచ్చటనూ లేదని తెలుసుకొని రెండు మంత్రములను సంపూర్ణముగా విడిచిపెట్టుము. ఇక్కడ ద్వాదశాక్షరే మహామంత్రము అచల పరిపూర్ణ బ్రహ్మము అని ఇక్కడ మనకు తెలియజేసేటప్పుడు ఈ ద్వాదశాక్షరే మహామంత్రము యొక్క అర్థము ఏమీ లేని ఉత్తబట్టబయలు అనే ఈ పరిపూర్ణము యొక్క స్థితిని మనకి అది సహజ సిద్ధముగా ఉండదు అని మనకు తెలియజేయుచూ ఉన్నారన్నమాట. అయితే ఈ సహజ సిద్ధముగా ఉండ యొక్క స్వరూపాన్ని మనం ఏ విధంగా తెలుసుకోవాలి అంటే మన జ్ఞానంతోటే తెలుసుకోవాలి. వేరే ఇంకొకటి ఏ వస్తువైనా సరే జ్ఞానం తప్ప ఇంకోటి ఈ ప్రపంచం మీద భగవంతుణ్ణి తెలుసుకున్న, ఈ ప్రకృతిని మాయని తెలుసుకున్న, మాయగా మారిన ఈ భగవంతుని యొక్క తత్వాన్ని తెలుసుకున్న రెండవ వస్తువు అంటూ లేనే లేదు. మరి ఏ విధంగా మరి ఈ జ్ఞానము యొక్క ఆధారంతో జ్ఞానమే ఈ సహజ సిద్ధముగా ఉండబట్టబయలని తెలుసుకోవాలి. మరి సహజ సిద్ధముగా ఉండబట్టబయలు దేనికి సంబంధము లేదు, ఈ ఎరుకకు సంబంధము లేదు, ఈ ప్రపంచానికి సంబంధము లేదు. కదిలేది కాదు, మెదిలేది కాదు, అది ఎప్పుడూ ఉన్నది ఉన్నట్టుగా ఉన్నది ఆ పరమాత్మ యొక్క స్థితే మనకని తెలియజేయుచున్నారు. మరి ఇది అసలు మూలమే లేదు ఈ జ్ఞానానికి ఈ ఎరుకకి అని చెబుతూ ఉన్నారు. మరి ఈ మూలము లేనిది ఈ సహజంగా ఉండ యొక్క పరమాత్మని ఏ విధంగా తెలుసుకోగలదు? ఏ విధంగా తెలుసుకోగలదు అంటే మహాసముద్రములో నుంచి వచ్చే అల ఏ విధంగా అది సముద్రము యొక్క నీటితోటే అది అలగా పరిగణించి అలగా మారి మళ్ళీ నీటిలోనే కలిసిపోవటం అనేది ఏ విధంగా సత్యమో, అదేవిధంగా ఈ ఏమీ లేని ఈ గుర్తెరిగే ఈ జ్ఞానం కూడా ఏ అచల పరిపూర్ణము యొక్క స్వరూపము నుంచే అలలాగా కదిలి మళ్ళీ ఆ అలలానే మళ్ళీ అలా ఆ పరిపూర్ణములోనే విలీనమైపోతూ ఉన్నది కాబట్టి, అక్కడి నుంచే కదిలి అక్కడే విలీనమైపోతూ ఉన్నది కాబట్టి ఇది కూడా వేరే ఇంకొక సంబంధము లేకుండా వేరే ఇంకా ఎక్కడి నుంచో అని వచ్చింది అనుకుంటానికి ఆస్కారమే లేదు. ఎందుకు లేదు? ఆ మహాసముద్రం యొక్క నీరే అలగా మారింది, అలగా మళ్ళీ మారి మళ్ళీ ఆ నీరు అలలోనే, అలనీరు మళ్ళీ ఆ నీటిలో సముద్రములోనే కలిసిపోయింది. అటువంటప్పుడు ఈ లేని బట్ట బయలు అందు ఈ గుర్తెరిగే జ్ఞానం కూడా అక్కడి నుంచి అలలల్లేనే లేచి మళ్ళీ ఆ అల ఆ బట్టబయలునందే కలిసిపోవటం అంటూ జరిగింది. కాబట్టి ఈ బట్టబయలు యొక్క విధానమే ఇక్కడ ఈ రూపకంగా కనపడింది కానీ వేరే ఇంకొకటంటూ లేనే లేదు. అటువంటప్పుడు ఇక ప్రత్యేకత అనేది ఎక్కడ సంతరించుకున్నది? ప్రత్యేకత అనేది ఎక్కడ సంతరించుకున్నది అంటే ఈ శరీరమే నేను అనుకున్న ఎక్కడైతే శరీరం మట్టికే పరిధి మట్టికే ఆపాదించుకున్న జ్ఞానం ఏదైతే ఉన్నదో, ఈ అల ఏదైతే నిజం అనుకున్నామో, ఈ శరీరమే ఏదైతే నిజమనుకున్నామో ఆ శరీరం కాడి ముందుకి ఈ ఇంద్రియాదుల ద్వారా బయట ప్రపంచం మీదకి వెళ్ళిపోయే జ్ఞానమే ఇక్కడ ప్రత్యేకతని సంతరించుకున్నదనమాట. ఈ ప్రత్యేకతని సంతరించుకున్నదే ఇక్కడ మూలము లేని గుర్తెరిగే శరీరము లేదు అంటుంది. అంటే ఈ శరీరమే ప్రత్యేకతని సంతరించుకొని ఆ ప్రత్యేకతకే సంబంధించిన నామాన్ని, రూపాన్ని, క్రియని, అనేకత్వాన్ని, ఈ మొత్తాన్ని ఇది సంతరించుకున్నదనమాట శరీరం అనే గుర్తెరిగే జ్ఞానం. ఇది ప్రత్యేకతనంటూ సంతరించుకోకపోతే సముద్రం యొక్క నీరే అలగా మారి అలగా లేచి మళ్ళీ సముద్రంలో కలిసిపోయిన యొక్క విధంగానే ఈ జ్ఞానం అనే ఎరుక అక్కడికక్కడే తయారై అక్కడికక్కడే ఆ బట్టబయలునందే తయారయ్యి ఆ బట్టబయల్లోనే కలిసిపోయినే ఇక ఈ ప్రత్యేకతనంటూ సంతరించుకోకపోతే అక్కడ రెండవదంటూ ఉండేదానికి ఆస్కారమే లేదు. అందువల్ల మొదట మరి ఇది తొలగించుకునేదానికి సంబంధించి అంటే ఈ శరీరము మూలము లేని గుర్తెరిగే శరీరం యొక్క ఈ ఎరుకని తొలగించుకునేదానికి ఈ ఎరుకతోటే ముందు ఈ మొత్తం సమస్తం మొత్తం కూడా అచల పరిపూర్ణం తప్ప రెండవది లేదని గుర్తెరిగి ఉన్నది సహజ సిద్ధముగా ఉన్నదని గుర్తెరిగి తర్వాత ఈ షోడశాక్షరి మహామంత్రము యొక్క ఈ మూలము లేని గుర్తెరిగే జ్ఞానం ఏదైతే ఉన్నదో దీనికంటూ ఏ మూలమంటూ లేనే లేదు ఇది అని దీన్ని కూడా గుర్తెరిగి ఇది లేనిదే ఉండట్టుగా భ్రమ కల్పించి ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా మనకు అనేకత్వంగా చూపెడుతూ ఉన్నది అని దీని విషయాన్ని మనం సంపూర్తిగా అనుభవపూర్వకంగా తెలుసుకొని ఇక్కడ వాస్తవకంగా మనం గమనించాల్సింది ఒకటి ఉంది. ఏదైనా సరే దైవ మార్గములో చెప్పేది కానీ వినేది కానీ విని జ్ఞానంతో ఇట్టిదని తెలుసుకునేది కానీ ఏది కూడా మనకే నిలబడనే నిలబడదు. ఏది నిలబడుద్దంటే ఏ వస్తువును గురించి చెబుతూ ఉన్నారో ఆ వస్తువు మనం అయితేనే అక్కడ నిలబడుద్ది. లేకపోతే చెప్పేది నిలబడదు, వినేది నిలబడదు, తెలుసుకునే జ్ఞానం కూడా నిలబడదు. ఏయి కూడా ఇక్కడ నిలబడేవి కానే కాదు. అయితే మరి అవసరం లేదా? అవసరమే. ఎంత మట్టికి ఆ వస్తురూపకంగా మారిందాకా ఈ చెప్పేది ఉండాలి, ఈ వినేది ఉండాలి, ఈ తెలుసుకునే జ్ఞానం కూడా ఉండాలి. ఏ విధంగాను అంటే దీనికి చిన్న పోలిక, ఒక శవాన్ని కాల్చేటప్పుడు ఒక అక్కడే కాల్చే కాపటివాడు ఏం చేస్తూ ఒక కర్ర పెట్టి ఈ శవాన్ని కాలిందాకా మొత్తాన్ని ఆ పుల్లతోటి ఒక కర్రతోటి ఎగేస్తూ ఉంటుంటాడన్నమాట. సమస్తం మొత్తం కాలిపోయిన తర్వాత ఈ ఎగేసే కర్ర ఏదైతే ఉందో ఆ కర్రను కూడా దాంట్లోనే పడేసేస్తాడు. అది కూడా కాలిపోద్ది ఏమీ లేకుండా. అట్లాగే ఈ తెలుసుకునేది కానీ ఈ వినేది కానీ ఈ జ్ఞానం ఏదైతే ఉన్నదో ఈ మొత్తం కూడా అవసరమే. ఎప్పుడు దాకా అవసరం? ఈ అన్నీ కూడా గుర్తెరిగే జ్ఞానం యొక్క ఆధారంతో ఇవన్నీ ఉండయి అని తెలుసుకొని ఆ గుర్తెరిగే జ్ఞానమే తానైనప్పుడు ఇవన్నీ కూడా ఇక అవసరం లేదు. ఎందుకు? జ్ఞానమే సమస్తం మొత్తం అనేకంగా సృష్టిస్తూ ఉన్నది అని తెలిసినప్పుడు, ఆ జ్ఞానమే లేదని తేలిపోయినప్పుడు ఇక ఇవన్నీ కూడా ఈ కర్ర ఏదైతే ఉందో దాంట్లో ఆ శ్మశానంలో ఆ శవం తగలబడే కాడ ఎగేసిన కర్ర దాంట్లో ఏ తీరుగైతే వేస్తాడో అట్లానే ఈ జ్ఞానాన్ని కూడా దాంట్లో కనీసం దాంట్లో నుంచే వచ్చి దాంట్లోనే లయమైపోతూ ఉన్నదని తెలిసినాక ఈ అనేకత్వం మొత్తం ప్రత్యేకతని లేదని తెలుసుకున్న తర్వాత ఇక అక్కడ ఉండేదంటూ ఏమున్నది? ఉండేది సహజంగానే ఉన్నది. అందువల్ల ఈ తెలుసుకునే జ్ఞానము ఈ ద్వాదశాక్షరి మహామంత్రాన్ని తెలుసుకొని స్వతసిద్ధముగా ఉండబట్టబయలు ఇట్టిదని గుర్తెరిగి ఏమీ లేని ఈ షోడశాక్షరి మహామంత్రం యొక్క మూలము లేకయే ఈ నామారూప నటనలుగా కనపడే అనేకత్వము యొక్క విధానము ఈ షోడశాక్షరి మహామంత్రము యొక్క ఉనికేను. ఇదంతా ఈ నామం కానీ రూపకం కానీ ఈ క్రియలు కానీ ఈ మొత్తం కూడా ఎప్పుడూ లేనిదేను ఇదని చెప్పి దీని సంగతి దీని వివరాలు సంపూర్తిగా తెలుసుకోవటం అంటే మనం కూడా అందులోనే ఉండం, అదయ్యే ఉండం. మరి తెలుసుకునేది ఒకటి, మనం తెలుసుకునే వాళ్ళు తెలుసుకోబడేది ఒకటిగా ఉన్నంతసేపు విద్య అనేది మనకు దూరంగా ఉంటుంది. ఏదైతే మనం తెలుసుకుంటున్నామో ఈ ఇంద్రియాదుల ద్వారా అది మనం జ్ఞానరూపకమై తెలుసుకునేటప్పుడు ఆ తెలుసుకునే అనుభవము ఏదైతే ఉన్నదో ఆ అనుభవం కానీ మనకు సంపూర్తిగా దృఢపడినట్లయితే, ఇది లేదని మనకు మనకే నిర్ధారణ జరిగితే ఎక్కడ లేదు లేకుండా పోవాలి. నేననే నేను నేను అనే ఈ శరీరములో ఎక్కడ సంతరించుకొని ఈ నేననేది బయలుదేరుతూ ఉన్నదో అదే ఇక్కడ ఎరుక జ్ఞానము అంటే. అదే మనం ఈ శరీరములో ఆ నేననే యొక్క జ్ఞానమే మనం. అయితే అక్కడ ఆ జ్ఞానాన్ని మనమని మనం కానీ తెలుసుకున్నట్లయితే ఇది ఎక్కడికక్కడే ఈ నామాన్ని, ఈ రూపాన్ని, ఈ క్రియని ఎక్కడికక్కడే తెలుసుకొని వాటికి అక్కడికక్కడే మళ్ళీ మరుపు చెందిపోతూ ఉండదన్న అనుభవపూర్వకంగా తెలుసుకుంటేనే, అనుభవపూర్వకంగా దృఢపడితేనే అది లేదు అని మనకే దృఢపడగలదు. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో కూడా లేకుండా పోదు. ఎందుకు పోదంటే తెలుసుకున్న జ్ఞానం ఏది కూడా నిలబడదు. తెలుసుకున్న జ్ఞానం తెలుసుకుంటదే మళ్ళీ మరి మరి మరుపు చెందుద్ది. ఇది తెలుసుకున్నది కాబట్టి గుర్తెరిగి మళ్ళీ ఎమ్మటే మరుపు చెందుద్ది. ఇట్లా మరుపు చెందేది కాదు ఈ దైవ విద్య. ఎక్కడ ఏ వస్తు రూపకాన్ని గురించి మనం చర్చించుకుంటున్నామో, మాట్లాడుకుంటూ ఉన్నామో ఆ వస్తువుగా మారిపోవటమే ఇక్కడ వాస్తవము అంటే. ఆ తీరుగా ఇక ఈ నామారూపక్రియలు అనే గుర్తెరిగే ఏ జ్ఞానం అయితే ఉన్నదో ఆ మొత్తం కూడా ఇది ఎక్కడికక్కడే తయారయ్యి ఎక్కడికక్కడే లేకుండా పోతూ ఉన్నది అన అనుభవపూర్వకంగా ఇది లేదని దృఢ నిశ్చయమయ్యి వాస్తవమైన జలపరిపూర్ణము యొక్క స్థితి ఎప్పుడూ స్థిరంగానే ఉన్నది, అంతటా సమస్థితిగా ఎప్పుడూ ఉన్నదని ఆ అచలాన్ని తెలుసుకున్న జ్ఞానము ఈ షోడశాక్షరి నామరూపక్రియలు ఈ బ్రహ్మాండం మొత్తం కూడా అనేకత్వంతో కూడుకొని అక్కడికక్కడే తయారై అక్కడికక్కడికే లేకపోతుందని దీన్ని తెలుసుకున్న జ్ఞానము, ఈ రెండింటినీ తెలుసుకున్న ఏ జ్ఞానం అయితే ఉన్నదో అతి సూక్ష్మంగా ఆ సూక్ష్మమైన జ్ఞానము లేదని ఈ రెండు మంత్రాలను తెలుసుకున్న ఏ జ్ఞానమైతే ఉన్నదో అది లేదని సంపూర్తిగా ఎవరైతే విడిచిపెట్టగలుగుతారో వాళ్ళు ఇక్కడ గురులక్షణము కలిగిన వారు అంటే అటువంటి స్థితి కలిగిన వారే ఇక్కడ గురు లక్షణము కలిగిన వారు. అటువంటి వాడే ఇక్కడ గురుడు అంటే అటువంటి యొక్క గురుస్వరూపము కలిగిన వాడే ఇక్కడ ఈ జనన మరణములో నానవైన విధాలమైన నానవైన అవస్థలతోటి సతమతమవుతున్న ఏ మానవుడైతే ఉన్నాడో ఆ మానవుణ్ణి ఈ జనన మరణంలో నుంచి ఈ సంసారం అనే ఈ సంకల్ప వికల్పాలను నుంచి తప్పించి వాస్తవమైన అచల పరిపూర్ణ స్థితిని పొందింపజేయగలిగే యొక్క సత్తా సమర్థత అటువంటి ఈ మంత్రాలను రెండింటినీ తెలుసుకున్న జ్ఞానాన్ని తెలివిని వదిలిన వాడు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇక్కడ పరిపూర్ణ గురువులు. వాళ్ళే ఈ జనన మరణంలో నుంచి తప్పించుకున్న వాళ్ళు, వాళ్ళని ఆశ్రయించిన వాళ్ళను కూడా తప్పించగలిగిన సత్తా కలిగిన వాళ్ళు. అది ఇక్కడ గురు లక్షణము అంటే. నాయన శిష్య, అటువంటి స్థితికి ఏ శిష్యుడైతే రాగలుగుతాడో ఈ మంత్రాల యొక్క సారాంశాన్ని తెలుసుకొని గురుడు చెప్పిన విధంగా, గురుడు చూపించిన మార్గంగా ఈ ద్వాదశాక్షరి మంత్రాన్ని, ఈ షోడశాక్షరి మహామంత్రాన్ని, ఈ రెండు మంత్రాల యొక్క అర్థాన్ని సారాంశాన్ని సంపూర్తిగా తెలుసుకొని ఆ తెలుసుకున్న జ్ఞానాన్ని విడిచిపెట్టే యొక్క స్థితికి రాగలిగిన శిష్యుడే వాస్తవమైన శిష్యుడు అంటే. అది తెలుసుకున్నవాడే ఆ రెండింటినీ తెలుసుకొని ఆ తెలుసుకున్న జ్ఞానాన్ని వదిలిన వాడే వాస్తవమైన ఇక్కడ గురుడు అంటే, గురుని లక్షణము అంటే. ఓం తత్సత్.